రెవెన్యూ సదస్సు ప్రజలకు ఉపయోగించుకోవాలి. వార్డులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్, ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. ఈరోజు 87వ వార్డ్ పరిధి వడ్లపూడిలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా భూ ఆక్రమణలు, వివాదాలు, ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని నిర్ణయించింది. అనంతరం ప్రజలు తెచ్చిన ఆర్జీలను స్వీకరించి వారి సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని సంబంధిత అధికారులకు సూచించడం జరిగింది. ఈ సందర్భంగా బోండ జగన్నాథం ఎలియాస్ జగన్ మాట్లాడుతూ మా 87వ వార్డ్ ప్రాంతంలో ప్రధాన సమస్య 22Aలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయని, ఆ ప్రాంతాలను 22A నుండి తొలగించి వారికి విముక్తి కలిగిస్తారని, అప్పట్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం వడ్లపూడి ప్రాంతాన్ని తీసుకుని APIIC వారు కుటుంబంలో ఒకరికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని, కుటుంబానికి 60 గజాలు స్థలం ఇస్తామని ఒప్పందం చేసుకోవడం జరిగింది. కానీ నేటికి ఆ సమస్య పరిష్కారం జరగలేదు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కోన తాతారావు, టీడీపీ వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, జనసేన అధ్యక్షులు సిరిసిపల్లి కనకరాజు, జిల్లా నాయకులు కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు వర్రే రాంబాబు, ప్రగడ దానయ్య, సూరిశెట్టి పెంటారావు, ఆనంద్ కుమార్, కనితి ఈశ్వర్రావు, Dronagiri Appalanaidu, Malla Ramu, GV Ramana, Joseph, Bodda Sanyasi, Potala Krishna, John Ramesh, Dalayya, Ramu, Balireddy Nageswararao, Murthy, Ganesh Nagar association, Siddharthanagar association, TJR Nagar, revenue inspector, సంబంధిత గ్రామాల విఆర్ఓ, మండల సర్వేయర్, రిజిస్ట్రేషన్ శాఖ ప్రతినిధి, సచివాలయం సిబ్బంది, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి వడ్లపూడి గ్రామం అలాగే నిర్వాసిత కమిటీ గ్రామాలు సంబంధించి ఈ రెవెన్యూ సదస్సుకి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి గాజువాక తహసీల్దార్ అయినటువంటి శ్రీవల్లి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులు గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి కోన తాతారావు గారికి, అలాగే జనసేన వార్డు అధ్యక్షులు తాతారావు గారికి, అలాగే మా సోదరిమణి ఇందిరా గారికి, అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటర్, సీనియర్ నాయకులు, Telugu Desam party state body member అయినటువంటి కొండా జగన్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు రాజన్ రాజు గారికి, అలాగే సీనియర్ నాయకులు మా విజయరాజు గారికి, అలాగే పెంటారావు గారికి, అలాగే 85వ వార్డు ఇన్ఛార్జ్, 86వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి సోదరులు నల్లూరు సూర్యనారాయణ గారికి, అలాగే బాబురావు గారికి, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ సోదరులు మన కల్లపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే మా పప్పు శంకర్రావు గారికి, బాబీ గారికి, అలాగే బల్లిడి సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, గ్రామ పెద్దలకు, సోదరి సోదరిమణులకు, అలాగే ముఖ్యంగా అధికారులకు, ఇంకా ఎంఆర్ఓ తహసీల్దార్ గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అధికారులకు, సచివాలయం నుంచి వచ్చినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అయితే సోదరులారా, ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరు సోదరులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ముందుగా మరి తహసీల్దార్ గారు ఈ సభలో ఉన్నారు కనుక ఈ సభ ఒక ఉద్దేశం వారికి, అంటే ప్రభుత్వం ఒక ఉద్దేశం క్లియర్గా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా మరి ఈ సభకు సార్థకత రావాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి 22A సమస్యలు ముందు మనం పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 22Aకి సంబంధించి మరి సిద్ధార్థ నగర్ నుంచి సంబంధించినటువంటి ఉన్నారా? అందరూ విన్నారు. సిద్ధార్థ నగర్ సంబంధించి ఇందాకలా ముందు సూర్యనారాయణ గారు విన్నారా? సూర్యనారాయణ గారు ముందు వినాలి, ఎందుకంటే మనకి అనుభవం వచ్చే తరాల్ని నడిపించాలి అనుభవం ఎప్పుడు కూడా. నేను సిద్ధార్థ నగర్ వాసులకి ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, దాన్ని మీరు సుమారు 9 ఎకరాలు కొన్నారు, 36 చెప్పున, 36,000 చెప్పున, 32,000 చెప్పున. ఇందులో 5 ఎకరాల్లో నిర్మాణం చేసుకున్నారా?
9 ఎకరాలు సార్. 9 ఎకరాలు చేసి
9 ఎకరాల్లో కూడా నిర్మాణం చేసుకున్నారు. నా మాట వినండి. 9 ఎకరాల్లో కూడా నిర్మాణం చేసుకున్నారు. ఆ రోజు ప్రభుత్వమే ఒక రేటు మాదిరి రేటు కట్టించింది. మరి ఈరోజు ఎందుకు 22లో పెట్టింది? ఎందుకంటే అది చెరువు గర్భం. చెరువు గర్భం కనుక ఆ రోజుల్లో 2000కు ముందు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏం లేవు. 2002కి ముందు సుప్రీంకోర్టు డైరెక్షన్ లేదు కనుక ఆ రోజు గెట్లు, చెరువులు అన్నింటికి కూడా ఎవరైనా కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీ సొసైటీ వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, జడ్జెస్ కావచ్చు, ఏ సొసైటీ అయినా సరే అప్లై చేసుకుంటే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చేసేవారు ఒక నామినల్ రేట్లో. కానీ క్రమేపా సుప్రీంకోర్టు డైరెక్షన్ తర్వాత దీనికి ఇవి భవిష్యత్ తరాలకి నీళ్ళు కుంటలు ఉండవు, రేపు నీటి సమస్య వచ్చేటువంటి ప్రమాదం ఉంది కనుక దాన్ని ఎక్కడైనా ఎప్పుడైనా అలాట్ చేసినా భవిష్యత్తులో అలాట్ చేయకుండా ఉండడానికి కోసం 22లో పెట్టుబడేశారు. అయితే దానికి కూడా వెసులుబాటు ఉంది. వెసులుబాటు ఏంటంటే ఎక్కడైతే నీలకుంటలో నిర్మాణాలు జరిగిపోయాయో దానికి ఆల్టర్నేట్గా ఎక్కడైనా నీలకుంట తయారు చేసి ఎంతైతే ఆక్యుపై అయిందో దాన్ని నీలకంఠ తయారు చేసి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు దానికి ఖచ్చితంగా మీకు ఆ 22 అంటే తీసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. దానికోసం మీరు ఎటువంటి ఆధారపడక్కర్లే. ఎక్కడైతే 9 ఎకరాల నిర్మాణం జరిగిందో, మీరు ఇప్పుడు అడుగుతుంది ఏంటి, ఇంకో 4 ఎకరాలు మాది ఉంది, ఆ 4 ఎకరాలు మాకు ఇవ్వండి, ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా మీకు ఇంకా తెలుసుకోకపోతే ఎలాగవుతుంది? అది ఇల్లు నిర్మాణం చేయడానికి స్కోప్ ఉంటే ఎప్పుడో ఇచ్చేసి ఉండేవాళ్ళు. అందుకే గ్రౌండ్ పెట్టాం, ఆ చెరువు కనుక. ఇప్పుడు మీకు ప్లాట్లు వేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ నిర్మాణం చేసుకోగలరా? ఎలా జరుగుతుంది? ఇది మీకు 2019లో కూడా నేను చెప్పాను, ఎలక్షన్కి వెళ్ళే ముందు, 2024కి ఎలక్షన్కి వెళ్ళే ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు ప్రయాస తప్ప ప్రయోజనం లేదు. ఇది మీరు గమనించాలి. అది ఇదే అనుభవం అంటున్నాను. అనుభవం మన భవిష్యత్ తరాలకి ఆ అనుభవం నేర్పించాలి. మీరు ఇంకా ఇప్పుడు వచ్చి నాకు ఆ 4 ఎకరాలు ఇచ్చేయండి, ఆ గ్రౌండ్కి పనిచేయదు, మేము ఇల్లు వేసేసుకుంటాం, మేము బాగా వెనకబడి ఉన్నామంటే అందులో ఏం ప్రయోజనం ఉంటుంది? మీరు ఒకటే గమనించండి, మీకు ఇల్లులు కావాలన్నారంటే ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. టిడ్కో హౌసింగ్ పెడుతుంది. మీకు ఇల్లులే కావాలనుకుంటే నేను తలరపాలెం పెడతాను, దువ్వాడలో బోల్డ్ ఇల్లులు ఉన్నాయి అక్కడ. లేదు టిడ్కో ఇల్లులు భారీ స్థాయిలో చేద్దాం అనుకుంటున్నాం, దాంట్లో ఇస్తాం. కనుక ఇల్లు లేవు అనడానికి స్కోప్ లేదు. దయచేసి దీని మీద మీరు అన్నిదా భావించొద్దని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఒకే ఒక దారి, ఒక చెరువు గర్భం కానీ ఏదైనా ఉండి డ్రై అయిపోయి ఉండి.
దానికి సంబంధించిన అధికారుల్ని మరి మన దగ్గర పంపిస్తూ సేమ్ టైం మరి ఇక్కడ ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లీడర్లు కూడా పెట్టి ఒక ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే రెవెన్యూ సదస్సు. మరి అలాంటిది మరి మన వరకు వచ్చేటప్పటికి 87 వేల ప్రాంతంలో ఎంత దారుణం అంటే మన గౌరవ శాసనసభ్యులు గారు నా దగ్గరకు వచ్చిన కొన్ని విషయాలు మీ అందరూ తెలియపరుస్తున్నాం. ఏదైతే ఈ ప్రాంతం వరకు వచ్చేటప్పటికి సోదర అన్న మరి మీకు తెలుసు, ఏదైతే 22 ఏళ్ళు అనేది అక్కడ 90 ఫ్లాట్స్ కానీ, సిద్ధార్థ నగర్ కానీ, పాతవడ్లపూడి ఏదైతే అంబేద్కర్ కాలనీ, ఎస్సీ కాలనీ కానీ ఆ 22 ఏళ్ళు ఉండిపోయాయి. మరి గత అనేక మార్లు మరి మీ అందరికీ తెలియపరచడం జరిగేది. మరి మీరు ఒకప్పుడు శాసనసభ్యులు ఇవాళ రాష్ట్రాన్నే శాసించే స్థాయికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి తక్షణమే మాకు ఈ 22 ఏళ్ళు అనేది ఇవాళ కూడా పేపర్లో చూసాం. అది తప్పకుండా ఆ 22 ఏళ్ళని లిఫ్ట్ చేయాలి. ఎందుకంటే సిద్ధార్థ నగర్ వాసులు అనేది వాళ్ళు ఏంటంటే పాపం 30 ఏళ్ళ కిందట కొనుక్కొని అక్కడ నివాసాలు ఏర్పరచుకొని వాళ్ళు ఎవరికైనా నిజంగా మ్యారేజ్ చేసి అమ్ముకుందామన్నా సరే దాని వాల్యూ మొత్తం పడిపోతుంది కాబట్టి అలాగే 90 ప్లస్ మరి ఆ రోజుల్లో 90 ప్లస్ 90 ఫ్లాట్లు కట్టి ఎవరైతే ఆ బిల్డర్ వెళ్ళిపోయాడో ఇవాళేమో వాళ్ళ నెత్తి మీద 20 ఏళ్ళు వేలాడుతుంది. అలాగే మాకు మా గ్రామం వడ్లపూడి గ్రామం వేలో ఇచ్చాం పట్టాలు, ఇప్పటికీ 22 ఏళ్ళలో ఉంది. కాబట్టి తక్షణమే మరి మీ ఆధ్వర్యంలో మరి వాళ్ళందరికీ న్యాయం చేయాలని, మరి మీరు గాజువాకలో ఏదైతే 6 నెంబర్ల ట్రాన్స్ఫర్లు కానీ హౌస్ కమిటీ కానీ అనేకమైన విషయాలు మీరు బాగా కీలకంగా వ్యవహరించారు. కానీ ఈవేళ ఏపీఐ సమస్య ఏదైతే వడ్లపూడి కానీ జగరాజ్పల్లి కానీ పెద్ద కానీ తుంగలం కానీ ఏపీఐసిలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసే టైంలో ప్రతి విలేజ్కి ఆ రోజుల్లో సుమారు 50 లక్షలు 50 ఎకరాలు మనం స్పేర్ చేయగలిగాం. మీ ఆధ్వర్యంలో మరో 10 ఎకరాలు తేవడం కూడా జరిగింది. మరి ఎంతవరకు దాన్ని మరి గత పెందుర్తి ఎమ్మెల్యే ఉన్నప్పుడు గణబాబు గారు కొన్ని పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి మీ అయ్యాం పెట్టి మనం లేఅవుట్ కూడా వేసాం. అయినా మరి దురదృష్టవశాత్తు ఈ పక్కన ఉన్న కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు కంప్లైంట్ పెట్టడం వల్ల మీ అందరికీ చాలా మందికి ఏంటంటే నేల కోటేశ్వరరావు అనేవాడు ఆ రోజు కంప్లైంట్ పెట్టకుండా ఉండి ఉంటే మాత్రం ఈరోజు మనం లేఅవుట్ కూడా ఆ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకునేవాళ్ళం. మరి మీ సంస్థలో అప్పుడు అవదనుకున్నాం. మరి ఇప్పటికైనా మరి మళ్ళీ మీరు గాజువాకలోనే కాదు రాష్ట్రంలోనే మంచి ఇదిగా ఉన్నాం కాబట్టి మీరు తక్షణమే ఏదైతే ఏపీఐఐసీ నుంచి అయితే మాత్రం గత గవర్నమెంట్లో కూడా ఎంక్వైరీ చేసి 30-40 పేర్లు ఐడెంటిఫై చేశారు. దయచేసి తప్పకుండా మాకు ఏపీఐఐసీ సైట్లు మాత్రం, కానీ సూర్యనారాయణ గారు వచ్చారు పైకి, ఏపీఐఐసీ స్థలాలు మాత్రం మీ ఆధ్వర్యంలో. మరొక సమస్య ఏంటంటే మేము నిన్న కూడా రివ్యూకి ఇది ఏపీఐఐసీ, ఎందుకంటే మాది వడ్లపూడి ఆర్హెచ్ కాలనీ ప్రాంతంలో ఏదైతే ఇటు ఏపీఐఐసీ ఎక్విజిషన్ చేసింది, అటు స్టీల్ ప్లాంట్ ఎక్విజిషన్ చేసింది, రైల్వే కూడా ఎక్విజిషన్ చేసింది. మరి మేము ఎస్డీసీ నుంచి ఎస్డీసీకి నిన్న ఫోన్ చేసి మాట్లాడాం. అమ్మాయి మీరు కంపల్సరీ రావాలంటే మా అసలు అవసరం లేదు మేడం, వద్దు సార్ మాకు అవసరం ఆరే వస్తే సరిపోతుందని. అంటే ఈవేళ 80% రిహాబిలిటేషన్ కాలనీ అన్న ఇది మాది, 20% గణేష్ నగర్, తిరుమల నగర్, సిద్ధార్థ నగర్. ప్యూర్లీ నిరసన కాలనీ అయినప్పుడు అధికారులు రావాలి, పై అధికారులు రావాలి మా ప్రాంతంలో. ఎందుకంటే ఇప్పటికీ 6 నెంబర్లు అవుతుంది, మీకు తెలుసు ఆ విషయం. హెడ్ ఆఫీస్ కానీ ఎవరు మీరే త్వరలో జీవో తెస్తామన్నారు. అలాగే అనేకమైన సమస్యలతో ఉన్నాం. మాకు ఏపీఐఐసీ ల్యాండ్స్ మాకు ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాగే ఎంఆర్ఓ గారు.